సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గ బీసీ కుల సంఘాల ఐక్య వేదిక శాశ్వత కమిటీ ఎన్నిక. గత 75 సంవత్సరాల నుండి బీసీల పైన రాజ్యాధికారం పైన పెత్తనం చెలాయిస్తూ మధ్యతరగతి వారికి అనగతొక్కుతున్నారు. 93 బీసీ కులాల పార్టీలు వేరైన ఐక్యతతో బీసీలందరూ ముందుకు రావాలని వివిధ బీసీ సంఘాల నాయకులు సంపూర్ణంగా మద్దతు ఇచ్చారు. రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలు ఏకమై రాజ్యాధికారాన్ని సమర్థవంతంగా నిర్వర్తిస్తామని పలువురు సూచనలు చేశారు. దానికి తాము ఎల్లవేళలా అన్ని రకాల ఐక్యతతో సాధిస్తామని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో బీసీ నాయకులు ఉగ్గిల్లి రాములు, మాజీ ఎంపీపీ విజయ్ కుమార్, శ్రీనివాస్ గౌడ్, గడ్డం జనార్దన్, కొండాపురం నరసింహులు, రాములు నేత తదితరులు పాల్గొన్నారు.
కనీసం జనరల్ అయితే మన వాళ్ళకి సీట్లు ఇయ్యనేయ్యరు, సర్పంచ్ ఇయ్యరు, ఎంపీటీసీ ఇయ్యరు, ఇయ్యరు. ఎవడన్నా ఎక్కడ దుఃఖం మాలాకుంటే బయట పడతారు అలాగ మాట. కానీ ఇయ్యనే ఇయ్యరు. యాడన్నా ఒకరు ఇస్తారంటే వీళ్ళిద్దరు అయిపోయి మేకై కూర్చుంటారు. ఇప్పుడు లింగాయతులు బీసీలు అయిపోయారు. యాడన్నా ఎక్కడ దుక్కుంటే వాళ్ళు ఉంటారు. ఆ ఉన్న కాడికి 4 వస్తే 4 ఓట్ల, 2 3 వాళ్ళ విచ్చపోయారు, వస్తే ఒకరు వస్తే లేకపోతే లేకపోయారు. వాళ్ళే అయిపోయారు అని చెప్తే ఈ రెడ్డిలు కూడా మళ్ళా బీసీలకు వచ్చింది. ఎవడు మిగిలింది ఇక? ఇప్పుడు రెడ్డిలు కూడా బీసీలే.
చిట్టెప్ప.
చిట్టెపు రెడ్లు అంటే చిట్టెపు అని గుడాటి అని మనకి ఇక్కడ రాసి లేదు. మనం పిలుస్తాం గుడాటోడు, వీడు మోటాటోడు, వీడు చిట్టెపుడు అని పిలుస్తాం. కానీ ఏమంటారు, రెడ్డి అంటే చిట్టెపు అంటే బీసీ సర్టిఫికేట్ తీసుకుంటారు.
తీసుకున్నారు కూడా.
తీసుకున్నారు.
తీసుకున్నారు.
అంటే ఇప్పుడు మనకు ఎన్ని దినాలు అడగదొక్కిన వాళ్ళు ఎవరు?
వాళ్ళే.
ఇప్పుడు మనకి ఎన్ని దినాలు అనగదొక్కి వీడిని పనోడిని పని లెక్కలు చూసిన వాళ్ళే వాళ్ళు.
వాళ్ళు.
ఇప్పుడు వాళ్ళని కూడా మనం కమిటీ వేసుకొని మీటింగ్ పెట్టుకొని ఏమన్నా ఉందని ఇప్పుడు వాళ్ళు మనోళ్ళు తమ్ముడు చెప్పినట్టు వాళ్ళు ఎప్పటి నుంచో నేను చాలా చూస్తున్నా, ఎప్పటి నుంచో వాళ్ళు అంటే ఇతనే కాకుండా ఇంకా అశోక్ ఉన్నాడు, అంతకుముందు ఇంకో ఆయన రాములు ఏదో పేరు బాగా తిరుగుతుండే ఆయన. వాళ్ళు ఉండ్రి. వాళ్ళు ఎప్పుడు అంటే వాళ్ళ ఏమున్నదంటే వీళ్ళే కాదు, టోటల్గా మన బీసీలకు మంచి నాశనం అయ్యేది ఏమంటే ఈ తాగుడే కాదు. ఇప్పుడు పెద్దోళ్ళు తాగుతాడు, ఎక్కడ తాగుతాడు, ఏం తాగుతాడు, లెక్కపోతాడు, లెక్కపోటు ఉంటాడు. మనోడు పొద్దుంతా కష్టం చేసి ఇద్దరు ఒకరు పొద్దున్న దాకా ఎండల పని అంతా చేసి పొద్దుకి ఇద్దరు కలిసి సరి 400 500 1000 రూపాయలు వస్తే వీడు పోయి మోతవారితో పోయి 1000లో ఒక దోస్తులు ఒకరు ఇద్దరు చేసుకొని అవన్నీ తాగి అవన్నీ నీకు బియ్యం బియ్యం తీసుకొని ఇంట్లో పడే చెయ్యి ఏముందంటే అక్కడ ఏం వస్తుంది నీకు లేదు. అంటే మనం చేసినాడు అన్న ఇప్పుడు రామచంద్ర అన్న చెప్పినాడు, మన ఎలక్షన్ ఉద్దేశం కాకుండా ఇన్ ఫ్యూచర్లో మనోళ్ళకి ఎక్కడ ఏదైనా సమస్య వచ్చినా ఏదైనా ఇబ్బంది వచ్చితే.